హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి పట్టుచీర బ్లౌజ్ని నేను ఎలా డిజైన్ చేసుకున్నాను, దాంతోపాటు జ్యువెలరీ ఆర్గనైజేషన్ ఐడియాస్, ఇంకా సమ్మర్ స్పెషల్ టేస్టీ రెసిపీస్ని షేర్ చేయబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూవర్స్కి అయితే తెలిసే ఉంటుంది, ప్రీవియస్ వ్లాగ్లో నేను నా సిల్క్ శారీస్ని అలాగే ఆ శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్గా నేను బ్లౌజెస్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటాను, కిడ్స్ లెహంగాస్ ఐడియాస్ని వాటిని షేర్ చేశాను కదా. అయితే ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా నీట్ అండ్ ఫినిషింగ్ అయితే ఆసమ్గా ఉంది. బై మిస్టేక్గా వైలెట్ కలర్ అని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా పర్పుల్ కలర్. అంటే మనకేంటంటే డబుల్ షేడ్ ఉండడంతో అలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. శారీ గ్రీన్ కదా, మెహందీ గ్రీన్, దానికి డబుల్ షేడెడ్గా ఇది ఇందులో ఉంటుంది. సో వర్క్ చూసారు కదా, కంప్లీట్గా Zardosi work చేశారు, చాలా బాగుంది అసలు. సింపుల్ నెక్ ప్యాటర్న్, అలాగే హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి నేను పీకాక్ డిజైన్ వేయించాను. కంప్లీట్గా గోల్డ్ లుక్లో ఉంటుంది. శారీ కూడా చూసుకుంటే 2 to 3 inches బార్డర్తో చాలా సింపుల్గా ఉంటుంది. దానికి తగ్గట్టు హెవీ బ్లౌజ్ డిజైన్ కాకుండా చాలా సింపుల్ వేలోనే సెలెక్ట్ చేసుకున్నాను. శారీలో ఉన్న ఆ జరీ ప్యాటర్న్కి మ్యాచ్ అయ్యే విధంగా నేను బ్లౌజ్ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నాకైతే అవుట్పుట్ చూసిన తర్వాత చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. వర్క్ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా కుదిరింది. సో ఇక్కడ కొన్ని బ్లౌజెస్ డిజైన్స్ని షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకే అని. నేను పర్సనల్గా హెవీ వర్క్ బ్లౌజెస్కి వెళ్ళను, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉండే విధంగా చూసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ డిజైన్ కూడా అలానే ఉంది. చాలా మనకేంటంటే ఒక్క లైన్ సింపుల్గా బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ సెకండ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా హెవీ వర్క్తో వచ్చిందనమాట. లైక్ వెడ్డింగ్స్ కానీ స్పెషల్ అకేషన్స్కి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది నా బ్లౌజ్ డీటెయిల్స్. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. శారీ అండ్ బ్లౌజ్ విషయం ఓకే, మనకు దీనికి పర్ఫెక్ట్గా జ్యువెలరీని మ్యాచప్ చేసుకుంటే దాని లుక్ ఇంకా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. నేను ఇక్కడ లేటెస్ట్గా ఉగాది కోసం తీసుకున్న జ్యువెలరీని చూపిస్తూ దాంతోపాటు జ్యువెలరీ ఆర్గనైజేషన్ ఐడియాస్ని కూడా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఏంటంటే మన ఫ్యాన్సీ జ్యువెలరీ ఏదైనా సరే, అవి కాస్ట్లీవైనా లేకపోతే మనం బడ్జెట్లో తీసుకున్నవైనా చాలా ఇయర్స్ వరకు మనకు చక్కగా గోల్డ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాంటి లుక్లోనే ఉంటుంది. ఇందులో ఫస్ట్ టిప్ ఏంటంటే జ్యువెలరీ మనం యూస్ చేసిన తర్వాత యూస్ చేస్తున్నప్పుడైనా సరే వాటికి వాటర్ తగలకుండా చూసుకోవడం. ఒకవేళ మనం వేసుకున్నప్పుడు వాటర్ తగిలినా సరే ఏదైనా ఒక డ్రై క్లాత్ తీసుకొని, లేకపోతే మనకు కాటన్ ఉంటుంది కదా, దాంతోనైనా డ్యాప్ చేసి చక్కగా దాన్ని డ్రై చేసుకొని మళ్ళీ రీప్యాక్ చేసి పెట్టుకోవాలి.
ఇక్కడ ఈ కాసుల పేరు చూస్తూ ఉన్నారు కదా, మనకు కాయిన్స్ మాత్రమే కాదు దాంట్లో స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఆల్మోస్ట్ ఈ జ్యువెలరీ కొని కూడా 2 to 3 years అవుతుంది. ఇప్పటికీ కొన్నప్పుడు ఎలాంటి షైన్ ఉందో, ఇది యాంటిక్ కావడంతో మనకు గోల్డ్ లాగా ఎక్కువ షైన్ మెరుస్తూ ఉండదన్నమాట. నార్మల్ షైన్తోనే ఉంటుంది. బట్ యాజ్ it ఈస్గా సేమ్ లుక్ అలానే ఉందన్నమాట. అండ్ ఇంకొక టిప్ వచ్చేసరికి మనం యూస్ చేసిన తర్వాత నార్మల్గా బాక్స్లో ఓపెన్గా పెట్టేసేయకుండా ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో స్టోర్ చేస్తే మనకు షైన్ పోదు. అలాగే వాటి మీద ఉన్న డిజైన్ కానీ స్టోన్ వర్క్ కానీ ఏవైనా సరే మన ఏళ్ల తరబడి అలానే ఉంటాయి. ఇలా మనకు ఓన్లీ ఫ్యాన్సీ are 1 gram గోల్డే కాదు, 92.5 సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటాయి కదా, నల్ల పూసలు కానీ లేకపోతే ఏవైనా నెక్లెస్, హారాలు, ఇవి ఏవైనా సరే ఇదే ప్రాసెస్ని మనం ఫాలో అవ్వచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే మొత్తం జ్యువెలరీని కంబైన్ చేసేసి ఒక బాక్స్లో పెట్టేసేయకుండా ఇలా సెగ్రిగేట్ చేసి సపరేట్ సపరేట్గా జిప్లాక్స్లో పెట్టుకుంటే మనకు యూస్ చేసినప్పుడు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఉగాది రాబోతుంది కదా, సో కిడ్స్ కోసం అలాగే నా కోసం అని స్పెషల్ జ్యువెలరీని తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా నచ్చింది అసలు డిజైన్ చూసిన తర్వాత. ఫస్ట్ టైం ఇలాంటి డిజైన్ని ట్రై చేయడం. ఇది కంప్లీట్గా యునిక్ డిజైన్ అని చెప్పచ్చు. డైమండ్ రిప్లికా మనకు డైమండ్ సెట్స్కి ఏ మాత్రం తీసిపోవట్లేదు. ల్యాక్స్ పెట్టి కొనే డైమండ్ జ్యువెలరీ కన్నా ఇది ఏ మాత్రం తీసిపోవట్లేదు. మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్ని డిజైన్స్ వేసుకున్నామని కూడా. నెక్ సెట్కి తగ్గట్టు అంతే సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఇయర్ స్టడ్స్ కూడా వచ్చాయి. చాలా క్యూట్గా అనిపించింది. మనం చూసుకుంటే కనుక ఎస్పెషల్లీ సిల్క్ శారీస్, పట్టు చీరలు వేసుకున్నప్పుడు ఇలాంటి జ్యువెలరీ ఎక్కడ ఆ శారీస్ జరీ కానీ ఇలాంటివి మనకు పాడవుతాయని అనుకుంటాం కదా, కాకపోతే స్మూత్ ఫినిషింగ్ ఉండడంతో అలాంటి టెన్షన్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఒక నెక్లెస్ ఏమో డైమండ్ రిప్లికా, ఇంకొకటి చూస్తున్నారు కదా కంప్లీట్ యాంటిక్ వింటేజ్ స్టైల్లో ఉంటుంది. ఇందాక చూపించిన శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ప్రత్యేకంగా ఇంట్లో వ్రతమైన పూజలైనా చక్కగా చీరను కట్టుకొని ఇలాంటి జ్యువెలరీని పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. దాదాపు మన వ్యూవర్స్కి అందరికీ తెలిసే ఉంటుంది నా టేస్ట్ ఎలా ఉంటుంది. శారీస్ విషయంలోనైనా అలాగే జ్యువెలరీస్ విషయంలోనైనా ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఉండేటట్లు సెలెక్ట్ చేసుకుంటాను. నా దగ్గర పర్సనల్గా చూసుకుంటే ఎక్కువ శాతం లక్ష్మీ అమ్మవారు వచ్చిన పెండెంట్స్ కానీ లేకపోతే హారాలు కానీ ఇలాంటివే చూసుంటారు కదా, ఇదైతే కంప్లీట్గా డిఫరెంట్ లుక్లో ఉంటుంది. ఈసారి అయితే కొంచెం కొత్తగా ఉండాలి అని రాంపర్వార్ తీసుకున్నాను. ఈ నెక్ సెట్ని స్పెషల్లీ మనం 2 వేస్లో యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెండెంట్ని డిటాచ్ చేసి మనం ఏదైనా బీడ్స్ కానీ చైన్స్ కానీ సపరేట్గా యూస్ చేసుకోవచ్చు. అకేషన్కి తగ్గట్టు సింపుల్గా ఉండాలనుకుంటే కనుక ఈ ఒక్క నెక్లెస్ని ప్లెయిన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పాలి, ఇందాక చూపించిన డైమండ్ సెట్ కానీ లేకపోతే ఇప్పుడు ఈ రాంపరివార్ కానీ అసలు మనం చెప్తే కానీ ఎవరు నమ్మరు ఇవి గోల్డ్ కాదంటే, అంత బాగున్నాయి క్వాలిటీ అయితే.
మనకు మార్కెట్లో కానీ లేకపోతే చూసుకుంటే కనుక అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఈ జ్యువెలరీ ఆర్గనైజర్ వచ్చేసరికి నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది తీసుకొని కూడా. సో మనకు అన్నీ నీట్గా సపరేట్గా అసలు చిన్న చిన్న ఇయర్ రింగ్స్ నుంచి మామూలుగా ఫింగర్ రింగ్స్ వరకు, నెక్ సెట్స్ వరకు, హారం కానీ ప్రతిదీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సపరేట్ సపరేట్ సెక్షన్స్ కూడా వచ్చాయి కదా, సో నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇక బీడ్స్ జ్యువెలరీ విషయానికి వస్తే ఆ కలర్ కానీ ఆ షైన్ కానీ మనకు సేమ్ యాజ్ టీజ్గా కొన్ని ఇయర్స్ వరకు ఉండాలంటే ఇలాంటి సాఫ్ట్ పోట్లీ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బీడ్సే కాదు, మనకు కాస్ట్లీ పర్ల్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. జ్యువెలరీ ఆర్గనైజింగ్ టిప్స్ ఎలా ఉన్నాయి? ఇంతకీ నేను కొత్తగా తీసుకున్న ఉగాది కోసమని ఈ జ్యువెలరీ ఎలా ఉంది? ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ ఎలిగెంట్ జ్యువెలరీ వచ్చేసరికి నేను Instagram page Sparkles by Lasya నుంచి తెప్పించుకున్నాను. అసలు క్వాలిటీ వీళ్ళ దగ్గర చాలా ట్రస్టెడ్గా అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు చూసుకుంటే కనుక ఒకటి లాంగ్ హారం లేయర్స్గా ఉంటుంది కదా, దాన్ని 3 ఇయర్స్ బ్యాక్ అక్కడి నుంచి తెప్పించుకున్నాను. So quality trusted and genuine page అని చెప్పచ్చు. క్వాలిటీ గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. అందుకే ఈ ఉగాదికి స్పెషల్గా కూడా నేను తన దగ్గర నుంచే జ్యువెలరీని తెప్పించుకున్నాను. సో తన పేజ్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, జ్యువెలరీ ఆర్గనైజింగ్ ఐడియాస్తో పాటు నా లేటెస్ట్ జ్యువెలరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఇక్కడైతే ఇప్పుడు మన వ్యూయర్స్కి టేస్టీ రెసిపీస్ని కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నది ప్రోటీన్ మిక్స్. పిస్తా, వాల్నట్స్, ఆల్మండ్స్ అండ్ క్యాష్యూస్ వీటన్నింటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి ఫూల్ మక్కానా. దీన్ని కూడా దాదాపు మనం ఎంత క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నామని చూసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫూల్ మక్కాని డ్రై రోస్ట్ చేసిన తర్వాత మనకు చేత్తో మెదిపితే చక్కగా పౌడర్ అయిపోతుంది. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ దీంతో పాటు గసగసాలు హాఫ్ కప్ తీసుకున్నాను. గసగసాలని కూడా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత మొత్తాన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ని మనం గ్రైండ్ చేసేసుకోవాలి ఫైన్ పౌడర్ వరకు. గ్రైండ్ చేసుకునే టైంలో 2 ఇలాచి, దీంతో పాటు మనం కావాలనుకుంటే కనుక ఎక్స్ట్రా కలర్ని యాడ్ చేయడానికి సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో స్వీట్నెస్ కోసం అండ్ హెల్తీ వేలో ఉండడానికి మనకు పటిక బెల్లం వస్తుంది కదా, దాన్నైనా లేకపోతే పామ్ షుగర్ కానీ బ్రౌన్ షుగర్ కానీ మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్ పౌడర్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే దాదాపు 3 to 4 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకు ఎంత కావాలో అంత తీసుకొని బాటిల్లో ఫిల్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్రోటీన్ మిక్స్ని ఎవ్రీడే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక కప్ హాట్ మిల్క్కి 1 ఫుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని డైరెక్ట్గా సర్వ్ చేయడమే. ప్రోటీన్ మిక్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే మజిల్ గ్రోత్ అండ్ బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సమ్మర్ వచ్చిందంటే నీరసం ఎక్కువగా ఉంటుంది కదా, సో ఎవ్రీడే ఒక గ్లాస్ మిల్క్లో దీన్ని యాడ్ చేసుకుని తీసుకుంటే చాలా మంచిది. Tasty and healthy protein mix చూసారు కదా. ఇప్పుడైతే గన్ పౌడర్ ఇడ్లీలోకైనా దోశకైనా అసలు టేస్ట్ గురించి ఇక స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన పని లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీ చూసేద్దామా?
అరకప్పు వరకు శనగపప్పు, అరకప్పు కందిపప్పు, దాంతోపాటు మినప్పప్పు అరకప్పు, వీటన్నిటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేస్తున్న టైంలో మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని చల్లారే వరకు ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అరకప్పు నువ్వుల్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటు జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి నేను ఇక్కడ బేడగి మిర్చి తీసుకున్నాను. ఇవైతే కారం ఎక్కువగా లేకుండా కలరు బాగుంటుంది, అలాగే టేస్ట్ని కూడా ఎన్హాన్స్ చేస్తుందని. దాంతోపాటు గుప్పెడు కరివేపాకు, వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి మనకు చట్నీకి ఉపయోగించే శనగలు ఉంటాయి కదా, వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. గసగసాలు కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది ఆప్షనల్, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసిన తర్వాత వీటిని చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నది మంచి టిఫిన్ సెంటర్స్లోనైనా రెస్టారెంట్స్లోనైనా సర్వ్ చేసే గన్ పౌడర్. మనకు టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవ్వడానికి ఇక్కడ డ్రై కోకోనట్ పౌడర్ని కూడా, డెసిగ్నేటెడ్ కోకోనట్ అంటాం కదా, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి హాఫ్ కప్ వరకు. గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు తగినంత సాల్ట్, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి ఇడ్లీలోకైనా దోశకైనా కమ్మటి నెయ్యి వేసి ఈ పొడి చల్లుకొని తింటే ఆహా అనాల్సిందే. ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఇష్టపడే టమాటా పచ్చడి ఇన్స్టెంట్గా అసలు ఎండతో పని లేకుండా చక్కగా క్విక్గా ఎలా చేసేసుకోవచ్చో ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మంచిగా పండిన ఎర్రటి టమాటాలను చక్కగా వాష్ చేసి ఎండకు ఎలాంటి తేమ లేకుండా ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకొని డ్రై అవ్వనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి ఏదైనా ఒక మందపాటి కడాయిలో వేసి మగ్గించుకోవాలి. పచ్చడి కమ్మటి రుచితో ఉండాలంటే ఖచ్చితంగా ఈ పొడి వేయాల్సిందే. జీలకర్ర, మెంతులు, అలాగే ఆవాలు అన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసరికి దాదాపు ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, దాంతోపాటు ఒక అర స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. ఈ మూడింటిని డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలను ఇలా మగ్గించుకుంటున్న టైంలోనే మనం చింతపండు కూడా వేసుకోవాలి. దాదాపు ఒక 100 గ్రామ్స్ వరకు. నేను ఇక్కడైతే 1.5 కేజీ టమాటాలు తీసుకున్నాను. పులుపుకు సరిపడా ఇక్కడ చింతపండును తీసుకోవాలి. టమాటాలు చింతపండు రెండు కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇవి రెండు కూడా మెత్తబడే వరకు మూతన పెట్టేసుకోవాలి. టమాటాలు చాలా త్వరగా ఉడికిపోతాయి కదా, ఒక 5 నిమిషాలకి మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి చాలా వరకు సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడైతే మనం గరిటతో మెత్తగా మెదిపేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. ఒకసారి మనకు టమాటాలు మెత్తబడిన తర్వాత మూత తీసేసి దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోవాలి. టమాటాలోని వాటర్ మొత్తం పోయే వరకు మనం మగ్గించుకోవాలి.
టమాటా పచ్చడి బాగా చేయి తిరిగిన వాళ్ళు పెట్టినట్లు కమ్మటి రుచితో ఎక్కువ కాలం నిలవ ఉండడానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎవరైనా సరే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా టమాటా గుజ్జు మనకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడిని దాంతోపాటు ఒక కప్పు వరకు కేజీకి ఒక కప్ మెజర్మెంట్ తీసుకుంటే కారం, అలాగే పావు కప్పు సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకుంటే చూస్తున్నారు కదా కలర్ ఎలా ఉందో, అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాం రండి. కేజీ టమాటాలకి కొలతగా మనకు 250 నుంచి 300 గ్రాముల ఆయిల్ తీసుకోవాలి. ఏ నూనె వాడాలన్న విషయానికి వస్తే నువ్వుల నూనె చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నాది కుదరదు అనుకుంటే కనుక శనగ నూనె ఉంటుంది కదా, గ్రౌండ్నట్ ఆయిల్, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రౌండ్నట్ ఆయిలే యూస్ చేశాను. మనం టమాటాలని గ్రైండ్ చేసుకునేటప్పుడే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి 1 స్పూన్ వరకు. ఇప్పుడైతే పోపులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు ఒక 2-3 స్పూన్ల వరకు శనగపప్పు, వీటన్నిటిని రోస్ట్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసి ఒక 5 to 10 minutes ఉడికించాలి. మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తేనే కాదు, బయట కూడా దాదాపు 6 నెలల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఫాలో అయితే ఎక్కువసేపు ఇలా తాలింపు వేసిన తర్వాత మనం మగ్గించుకుంటేనే అది నిలవ ఎక్కువ కాలం ఉంటుంది. మెంతులు, ఆవాలు, అలాగే జీలకర్ర పొడితో కొంచెం కన్సిస్టెన్సీ తిగ్గా అనిపిస్తుంది కదా మనకు ఫ్రై అయ్యి చక్కగా అందులో ఉడికిన తర్వాత ఆయిల్లో అసలు ఆ కన్సిస్టెన్సీ కూడా లూజ్ అవ్వడం, కొంచెం డిఫరెంట్గా చేంజ్ అవ్వడం చూస్తాము. పోపులో ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకోవచ్చు కావాలనుకుంటే కనుక. ఇక్కడైతే నేను వేయలేదు. మనం వేయించుకున్న ఆ పోపు గింజలు అన్నీ కూడా పచ్చడికి బాగా పట్టి వెల్లుల్లి రెబ్బలు అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా ఉండేటట్లే చూసుకోవాలి. మనకు 2 రోజులు మూత పెట్టేసి పక్కన ఉంచుతాం కదా, ఆ రెండో రోజు తెలుస్తుంది ఏవి తక్కువ ఎక్కువ అయ్యాయో, అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారమైనా ఉప్పైనా అలాగే ఆయిల్ అయినా సరే. ఒకవేళ నా ఆయిల్ తక్కువగా ఉందనుకుంటే కనుక కాచి చల్లార్చిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్గా ఇలా పోపు వేసిన తర్వాత 10 నుంచి 15 నిమిషాల వరకు ఆ పచ్చడిని మగ్గించుకుంటే మనం చల్లారిన తర్వాత చక్కగా జాడీలో కానీ గ్లాస్ కంటైనర్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. వేసవికాలం వచ్చిందంటే టమాటా పచ్చడి పట్టకపోతే ఎలా? ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మటి రుచితో వస్తుంది. ఇక రెసిపీస్ చూసారు కదా, ఇప్పుడైతే రొటీన్లోకి వెళ్ళిపోతే అసలు సమ్మర్ అయితే ఇక్కడ కూడా బెంగళూరులో మామూలుగా లేవు ఎండలైతే. అయినా సరే కొన్ని వర్క్స్ ఉండడంతో పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళాను. ఒక వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్కూల్కి ఇక్కడికి వచ్చి స్కూల్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఎంత మంచి ఎన్విరాన్మెంట్ ఉందో, పిల్లలు చక్కగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ అయితే.
మోస్ట్లీ ఇప్పుడున్న ఇంటర్నేషనల్ స్కూల్స్ అయినా సరే, ఇంకే పెద్ద పెద్ద స్కూల్స్లోనైనా ఈ కాంక్రీట్ జంగిల్లో మనం చెట్లను చూడడం చాలా అరుదైపోయింది. ఎంత ఎండ ఉన్నా సరే ఈ గ్రీనరీ వల్ల ఆ సరౌండింగ్స్ మొత్తం కూడా చాలా కూల్గా ఉంది. అండ్ చిన్న పార్క్ స్లైడింగ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న ప్లే ఏరియా లాగా పెట్టారు కదా, చూడ్డానికి కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక అక్కడి నుంచి మళ్ళీ కనిష్కకు కావాల్సిన కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్కి సంబంధించిన ఈ ప్రింట్అవుట్స్ తీసుకున్నాం అనమాట. అసలు ఒక చిన్న పేపర్ని చూస్తేనే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో కదా పిల్లలు. ఇక అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ టు హోమ్. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నారు కదా, అసలు మామూలుగా లేదు హోలీ ఎంజాయ్మెంట్ అయితే. ఇది యాక్చువల్గా హోలీకి నెక్స్ట్ డే అనమాట. హోలీ రోజున వీళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. కలర్స్ అవి రాసుకోవడం కానీ వాటితో ఆడుకోవడం కానీ మొత్తం తడుపుకొని వచ్చారనమాట. ఇక ఇది నెక్స్ట్ డే మళ్ళీ కూడా కంటిన్యూ అవుతున్నాయి సెలబ్రేషన్స్ అన్నీ కూడా. ఒకసారి మళ్ళీ పంపించండి అంటే నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. మళ్ళీ ఇద్దరు పిల్లలకి ఇంటికి తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేయించి కిందకి తీసుకొచ్చాను. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇప్పుడున్న జనరేషన్కి చాలా అంటే చాలా అవసరం. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా హోలీ అంటే అదొక తెలియని హ్యాపీనెస్. వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయడం నిజంగా ఎంత స్ట్రెస్ ఉన్నా వర్క్ ప్రెషర్ ఉన్నా సరే అవన్నీ కూడా గాల్లోకి ఎగిరిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మనం పెద్దవాళ్ళని మర్చిపోయి వాళ్ళతో పాటు చిన్నపిల్లలా ఎంజాయ్ చేస్తాం కదా. సో చూసారు కదా హోల్సమ్ వీడియో మీకు ఎలా అనిపించింది? ఖచ్చితంగా మీ ఒపీనియన్స్ని కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. నచ్చిందా లేదా అని కూడా మెన్షన్ చేయండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.